హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏమంటే, ప్లీజ్ దయచేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యం బాగాలేక చిన్నపిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వీడియో చూస్తే మీరు పిల్లలది అసలు లోపలికి వెళ్ళి చూస్తే లైవ్లో ఆ పిల్లల ఏడుపు అవన్నీ చూస్తే కనుక మనకు కళ్ళలో నీళ్ళు వస్తాయి. ప్లీజ్ దయచేసి నేను తల్లిదండ్రులకు, పిల్లల తల్లిదండ్రులకు చెప్పడం ఏమన్నా అంటే, పిల్లలకు మంచి పౌష్టికాహారం పెట్టండి దయచేసి. హాస్పిటల్ చుట్టూ తిరిగి పిల్లలకి ఆరోగ్యం బాగాలేక తర్వాత చనిపోతున్నారు కాబట్టి దయచేసి మంచి పౌష్టికాహారం పెట్టండి. పౌష్టికాహారం అంటే ఏమేమి అంటే పౌష్టికాహారం ఒక badam, కొన్ని వచ్చేసి మనం badam మిక్స్ పట్టేది, కొద్దిగా మినుములు నానబెట్టిన మినుములు కొద్దిగా అంటే ఒక చెంచాడు మినుములు, సబ్జా గింజలు లెక్కనే ఉంటాయి అవి, ragulu అంటారు దానిని, ragulu అనమాట. ఒక చెంచాడు అంటే మూడు మిక్స్ పట్టి పాలల్లో పొడి మూడు పూట్ల తాపండి, చాలా ఆరోగ్యంగా తయారవుతాడు పిల్లవాడు. మళ్ళీ చెప్తున్నాను, అన్నీ చెంచా చెంచానే. ఒక badam, ఒక చెంచా ragulu, ఒక చెంచా మినుములు. చెంచా అంటే మనం టీ పొడి వేసుకుంటాం చూడు, ఆ చెంచా మిక్సీ పట్టుకోండి. ఒక గ్లాస్ పాలల్లో కొద్దిగా కలకండ వేయండి, అంటే కలకండ కొద్దిగా కలకండ వేసి ఎక్కువ తీపి ఉండేటట్టు కాకుండా కొద్దిగా లైట్గా ఉండేటట్టు. పిల్లోడు ఎంత అసలు ఎంత యాక్టివ్గా ఉంటాడు, ఎంత పౌష్టికాహారం ఉంటుందంటే ఆ మూడిట్లో ragulu, మినుములు, badam. Badam ఒకటి వేయచ్చు, లేదంటే రెండు వేయచ్చు. ఒక చెంచాడు అంటే ఎంత వేయాలి సార్ అంటే మూడు మిక్స్ కలిపితే ఒక హాఫ్ లీటర్ పాలలోకి వస్తాయి అన్నమాట. ఒక చెంచాడు ragulu, ఒక చెంచాడు మినుములు, ఒక badam, మూడు మిక్స్ పడితే హాఫ్ లీటర్ పాలలోకి వస్తాయి. అంటే మనం హాఫ్ లీటర్ పాలు అంటే మార్నింగ్ పావు లీటరు, ఈవినింగ్ పావు లీటర్ తాపండి. ఒక చెంచాని రెండు చెంచాలు వస్తుంది మొత్తం మనకి పొడి. ఒక చెంచా పొడి మార్నింగు, ఆఫ్టర్నూన్ ఒక చెంచా పొడి. అంటే ఒక టెన్ డేస్ థర్టీ డేస్ తాపండి. పిల్లోడు మంత్లీ వచ్చేసి వన్ అండ్ టూ కేజీస్ పైనే పెరుగుతాడు దయచేసి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఇలా హెల్త్ బాగాలేక హాస్పిటల్ చుట్టూ తిరిగే బదులు నేను చెప్పే ఆ మూడు వస్తువులు వాడండి దయచేసి. పిల్లోడు ఎంత యాక్టివ్గా తయారవుతాడంటే అంత యాక్టివ్గా తయారవుతాడు. Okay, thank you friends. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.